Hi friends, welcome to learning Arabic in Telugu. అదేనండి, arabic నేర్చుకోండి తెలుగులో. ఫ్రెండ్స్, ఎవరైనా మీ ఇళ్లల్లో 27 సంవత్సరాల లోపు వాళ్ళు ఉండి జాబ్ కోసం ట్రై చేస్తుంటే కనుక, అంటే ఇంజనీరింగ్ డిగ్రీ ఉంటాయి కదా, ఇంజనీరింగ్ బ్యాచిలర్ డిగ్రీస్ ఉంటాయి కదా, ఇలాంటివి ఎవరైనా కంప్లీట్ చేసి జాబ్ కోసం జాబ్ ట్రైస్లు ఉంటే కనుక వాళ్ళకి కబురు పంపించండి, లేదంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తెలుసు కదా, సెంట్రల్ గవర్నమెంట్ది స్టీల్ ప్లాంట్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ jobs పడ్డాయి, వైజాగ్ స్టీల్ ప్లాంట్లో jobs పడ్డాయి. దానికి సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను నేను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి, లేదంటే ఈ వీడియోస్ని వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి చూడండి, రంజాన్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, కానీ మనలో కొందరు సెలవులు దొరక ఇండియాకి వెళ్ళట్లేదు, కొందరు వెళ్తున్నారు, కొందరు వెళ్ళట్లేదు. వెళ్ళని వారు మ్యాక్సిమం మొబైల్లో మెసేజ్ పంపుతున్నాం, రంజాన్ శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు, లేదంటే సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ముందుగా రాబోయే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు రాబోయే నెక్స్ట్ జనరేషన్లు కనీసం వాళ్ళైనా మనకులాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తగా హ్యాపీగా ప్రతి పండగ ఫ్యామిలీతో కలిపి సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రతి పండగ ఫ్యామిలీతో కలిపి సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.